ఫస్ట్ నాకు ఈ చీర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ చీర వచ్చేసి అక్కది. జాతర దగ్గరికి వెళ్దామని రెడీ అయితే తిని వెళ్ళండి, అక్కడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది, ముందు తిని వెళ్తే ప్రశాంతంగా చూసుకోవచ్చు అని చెప్పారు మా బావ. అందుకే అందరం కలిసి తింటున్నాం ఇక్కడ టిఫిన్. అక్కడ ఊరేగింపులు అయిన చూడాలంటే ముందు ఎనర్జీ ఉండాలి కదా, నీరసం వచ్చి పడిపోయామంటే మనం తొక్కి పడేస్తారు, అందులో జాతర కదా, అందుకే కొంచెం జాగ్రత్త. అందరు కలిసి ఒకే చోట ఉండండి, విడివిడిగా ఉండకండి, తప్పిపోతారు జాతరలో అని మా బావ చిన్నపిల్లలు చెప్పినట్టు మా అందరూ చెప్తా ఉన్నాడు అనమాట. ఎందుకంటే వాళ్ళు ప్రతిసారి చూస్తుంటారు, మనం ఫస్ట్ టైం వెళ్ళాం కదా, అక్కడ క్రౌడ్ ఎలా ఉండిద్దో మనకు తెలియదు, వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అంత జాగ్రత్తలు చెప్తున్నారు. అవును, మీలో ఎంతమంది జాతరకి వెళ్ళారో కామెంట్ చేయండి. నేను పోయిన సండే వెళ్ళా జాతరకి, సండే మండే. ఈ రోజు ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నాను కదా, ఈ రోజు వీడియో అప్లోడ్ చేసి ఈ రోజు కూడా అక్కడ జాతరే. ఈ రోజు కూడా అక్కడ ఊరేగింపు జరుగుతూ ఉంటుంది నాకు తెలిసి. ఈ రోజు పోయినసారి మా బావ వాళ్ళ ఇంటి సైడ్ కాబట్టి మేము వెళ్ళాం. ఈ రోజు వచ్చేసి పరమట బజార్ అంట, అటు సైడ్ పెద్దది. ఈ రోజు ఇంకా బాగా చేస్తారు. ఎవరైనా ఎల్లు ఉంటే కామెంట్ చేయండి, ఆల్రెడీ వెళ్ళి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఇడ్లీ దోశలు అయితే పెట్టుకుంటున్నా. మనకి ఇడ్లీ ఉన్నా కూడా దోశ మన ఫేవరెట్, దోశ లేకుండా తినలేమన్నమాట టిఫిన్. ముందు రోజు మటన్ చికెన్ చేశారు కదా, అవి కూడా ఉన్నాయి, వేసుకోమంటే మన సోమవారం కదా, మనం అస్సలు నాన్ వెజ్ తినం అబ్బా. అస్సలు తిన్ను అంటే అస్సలు తినకుండా ఉంటాం కాదు, సోమవారం శనివారం తప్ప మిగతా ఏ రోజులైనా తింటా. ఇక్కడ చూడండి తల్లి మా అత్త రెడీ కూడా అవ్వకుండా తింటుందన్నమాట అక్కడ కూర్చొని. ఇంక మేము ఎప్పుడు రెడీ అవ్వాలి, మేము ఎప్పుడు బయలుదేరాలో మరి ఏమో చూడాలి. మరి మక్కోళ్ళు కూడా తింటే
పూరి, పరోటా కావాలా? పరోటా, చపాతీ.
అన్నీ అవే అనుకోవాలి ఫ్రెండ్స్. ఒక చపాతీ, ఒక పొరోటా, ఒక పూరి, అవి చట్నీ కూడా వేసుకోక, చట్నీ సాంబార్ అందులో అన్నీ.
ఊహించుకోవటం అని చెప్పేసి
ఆక భలేగున్న ఒక వీడియోలు.
ఊహించుకోవటమే.
నేను ఉదయం 7ంటికి రెడీ అయ్యా. మన వాళ్ళంతా రెడీ అయ్యేసరికి 9:30 10 అయితే అయింది. ఇంకా తిన్నాం కదా, గట్టిగా నడుచుకుంటూ వెళ్దామని నడుచుకుంటూ బయలుదేరాం జాతరకి. మేము వచ్చేసరికి చాలా రష్గా ఉంది, అసలు ఇసుకెత్తి రాళ్ళంత జనం అయితే వచ్చారు. ఇక్కడ చూడండి పిల్లలు క్యూట్ క్యూట్గా భలే ఉన్నారు. వీళ్ళు కూడా జాతరలో డ్యాన్స్లు వేస్తారంటే అక్కడక్కడ పెడతాను చూడండి అబ్బా.
ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా అన్ని రకాల వేషాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది ఒకటి లేదంటే లేకుండా అన్ని రకాలైతే ఉన్నాయి. ఆయన చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో అసలు ఆ వేషంలో. హాయ్ చెప్పమంటే మన ఛానల్కి హాయ్ చెప్పండి, మీరు కూడా ఆయనకి హాయ్ చెప్పండి. అబ్బా ఇవే కదా ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు దాకా మీరు చూసిన ఊరేగింపు అంతా ఒక ఎత్తు అయితే ఇది అసలు ఘట్టం అనమాట. చూసారా పందులు కట్టుంది కదా, అసలు ఏంటి అలా పందులు కట్టుంది అని అనుకుంటున్నారా? అవన్నీ అమ్మవారికి బలి ఇస్తారు. అలా బతికిన వాటినే చుట్టూ కట్టుకొని తీసుకెళ్తారు, కోడి పిల్లల్ని, మేక పిల్లల్ని. అలాగే మనిషి కూడా తనంతట తానై, అంటే దాంట్లో కూర్చున్న వాళ్ళు చాలా వరకు బతికిన వాళ్ళు లేరంట, చనిపోతారంట. అది తెలిసి కూడా సిద్ధపడే వస్తారు చాలా మంది అక్కడికి ఆ పల్లకిలో కూర్చోడానికి. పల్లకిలో కూర్చునేది మగ మనిషి, ఆయన్ని బాగా ఇలా అమ్మవారిలాగా రెడీ చేసి కూర్చోబెడతారు. ఆయన చేతితో బొట్టు పెట్టుకుంటే మనకు మంచిదంట. అందుకే జనాలంతా ఎగబడిపోతున్నారు. బాగా తొక్కిసలాట అయితే జరిగింది. జస్ట్ మిస్ మనం బతికాం, ఆ అమ్మవారు నన్ను కాపాడిందబ్బా. అక్కడ బొట్టు మిస్ అయిన వాళ్ళకి ఇది అక్కడే పక్క పక్కనే బొట్లు పెడుతుంటారు వేరే వాళ్ళు. అలా కాకుండా గుళ్ళో కూడా మనకు బొట్టు పెడుతుంటారు అనమాట. ఆ ఊరేగింపు అయిపోయినాక మేము లోపల గుళ్ళోకైతే వచ్చాం. గంగానమ్మ తల్లి గుడి అనమాట. ఇవన్నీ ఉత్సవ విగ్రహాలు అనమాట. విడిగా అమ్మవారిని పసుపుతో చేసి ఇలా అయితే పెట్టారు. మెయిన్ విగ్రహం అయితే ఇది.
నిజంగా నేను ఫస్ట్ టైం అనమాట ఇలా చూడటం ఒక జాతరకు వచ్చి. ఎందుకంటే ఒక మనిషిని పల్లకిలో అలా కూర్చోబెట్టి తీసుకెళ్ళి ఊరవతల వదిలిపెడతారంట. ఇంకా బతికినా చచ్చిపోయినా ఇంకా ఆయన అయితే ఊర్లోకి రావడానికి లేదు. అలా ఇంతవరకు అయితే ఎవరు రాలేదంట అబ్బా బతికి. వాళ్ళు అంటుంటే నేను నిన్న, నాకు అది ఎంతవరకు నిజమో అబద్ధం అనేది నాకు క్లారిటీగా తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మాటల బడి చెప్పడం మర్చిపోయా కదా, ఇదే గంగానమ్మ గుడి. గుడి చూడండి చాలా బాగుంది, చాలా పెద్దగా. మేము అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగి అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంటే దారి మధ్యలో ఒక గుడి అయితే కనిపించింది. అమ్మవారు ఎంత అందంగా ఉన్నారంటే నిజంగా రెండు కళ్ళు సరిపోవు. ఎంత బాగుందంటే చాలా పెద్దగా ఉంది అమ్మవారి విగ్రహం. మీకు దగ్గర నుంచి చూపిస్తా, చూసేయండి. ఆ రోజు అమ్మ అలంకరణ కానీ అసలు ఎంత బాగుందంటే నిజంగా రెండు కళ్ళు సరిపోవు చూడటానికి, అంత అందంగా ఉంది అమ్మవారు. మామూలుగా అమ్మవార్లు అందంగా ఉంటారు, అలాంటిది ఇంత పెద్ద విగ్రహాన్ని నేను ఫస్ట్ టైం అబ్బా చూడటం. చాలా రష్గా ఉంది కదా, అందుకని మా మామ రాలేక ఇదిగో టీవీలో లైవ్ పెట్టుకొని చూస్తున్నారు. ఇక్కడ టీవీలో చాలా బాగా కనిపిస్తుంది అబ్బా, అక్కడ దగ్గర నుంచి బాగా కనిపించలే, ఎందుకంటే ఒకటే నెట్టుకుంటున్నారు, కింద కూడా పడి పైకి లేసా నేనైతే. ఆ అమ్మవారి పుణ్యమా అని ఏం కాలేదు, గీటు కూడా గీక్కోలేదు, పోనీలే బతికిచ్చింది నన్ను. అక్కడ ఉన్నంతసేపు ఆకలి అవ్వలేదు, ఇంక ఇంటికి రాగానే ఆకలి వేసింది బాగా. అందుకే ఏ సొరకాయ కూర చేసినా కూడా నాకు అవేం నచ్చలే, మంచిగా పచ్చడి వేసుకొని బాగా వేడి వేడి అన్నంలో తినేసా. నాకు బాగా ఇష్టం పచ్చళ్ళు అంటే. ఇంకా తిన్నాక మేమందరం వచ్చాం కదా, వచ్చిన వాళ్ళందరికీ మా బావ అయితే చీరలు అయితే పెడుతున్నారు. అంటే జాతరకు కానీ ప్రతిష్ట కానీ ఏదైనా జరిగితే ఇంటికి వచ్చిన ఆడపిల్లలకి అంటే ఆడవాళ్ళకి చీరలు అయితే పెడతారు, తాంబూలం ఇస్తారు కదా. ఆ తాంబూలంలో కొంతమంది జాకెట్ ఇస్తారు, కొంతమంది చీర ఇస్తారు, ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు. చీరే పెట్టాలని రూల్ లేదు, పసుపు కుంకుమ పెట్టి ఏది ఇచ్చినా పర్లేదు. కాకపోతే మా బావ చీరలు అయితే పెడుతున్నారు. అత్త అయితే వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి చీరలు అయితే ఇస్తుంది. తర్వాత అక్షంతలు కూడా వేసింది అబ్బా అందరికీ, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అక్షంతలు అయితే ఇచ్చుకుని ఊరికైతే బయలుదేరాలి. వాళ్ళు నిదానంగా సాయంత్రం 6 బండికి అయితే బయలుదేరుతామని వాళ్ళు ఆగారు. మనం ఇంటికి బయలుదేరాలి, ఎందుకంటే మన ఇంటి దగ్గర ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని వదిలిపెట్టి వచ్చాను. అది ఎమ్మటే వెళ్దాం అనుకున్నా, కాకపోతే ఇక్కడికి వచ్చాక వెళ్ళడానికి కుదరక ఇంక ఉన్నా. నేను బట్టలు కూడా తెచ్చుకోలే, అక్క చీరే కట్టుకున్నాను అబ్బా, చూశారు కదా మీరు. ఈ రోజు కూడా వెళ్ళకపోతే ఇంక గోల చేస్తారు నా కొడుకు, అందుకే ఇంక బయలుదేరుతున్నా నేను. ఇంటి దగ్గర ఎవరు చూసుకుంటారు అక్క మీ పిల్లల్ని అంటే మా ఆయనకి సెలవేనబ్బా ఆ రోజు, అందుకని అంత టెన్షన్ ఏం పడాలని అవసరం లేదు. ఇంక మరుసటి రోజు స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆ రోజు కల్లా వెళ్ళిపోవాలి. ఇంకా నైట్ అంటే మనకి ఇంకా లేట్ అవుతుంది, అందుకని నేను 2ంటికి అలా బయలుదేరాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, బస్సులు అస్సలు లేవు. అంటే విజయవాడ దాకా బస్సులు అస్సలు లేవబ్బా, చాలా రష్గా ఉంది. అందుకని తిరుపతి బస్సు ఒకటి ఎక్కి అక్కడి నుంచి మన గుంటూరుకు వచ్చేసరికి 7 అయితే అయింది. ఖచ్చితంగా 7కి ఇంటికి వచ్చి బయట నుంచి తెప్పించుకొని తిన్నా. నేను ఇంటికి వచ్చి వండింది కూడా లేదు. మన వాళ్ళందరూ చూడండి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు, వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. నేను వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంకా బయలుదేరాను అబ్బా. ఓకే, కానీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఓకేనా, బాయ్ మరి.